Telangana రైతులు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ను ప్రభుత్వం విడుదల చేసింది. ఆగస్టు వరకు పూర్తిగా రుణమాఫీ అనేది ఇస్తాము అని చెప్తా ఉన్నారు. రుణమాఫీ గురించి తర్జన భర్జన చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుని గైడ్ లైన్స్ విడుదల చేస్తుందట. 2 రోజుల్లో రుణమాఫీ గైడ్ లైన్స్ ఆగస్టు కల్లా పూర్తి చేస్తాం అంటూ మంత్రి ponguleti srinivas reddy చెప్తా ఉన్నారు. జీవో 59తో వేల కోట్ల విలువైన భూములు కొల్లగొట్టారు. శాస్త్రీయంగా మార్కెట్ విలువ పెంపు, త్వరలోనే ధరని పెండింగ్ అప్లికేషన్ల పరిష్కారం, కొత్త ROR చట్టాన్ని తీసుకొస్తున్నాం, అందులో అప్పీళ్ల వ్యవస్థకు కూడా ఛాన్స్ ఉంటుంది అని చెప్తా ఉన్నారు. 1-2 రోజుల్లోనే రుణమాఫీ గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాం. ఆగస్టు చివరి కల్లా rythu runamafi పూర్తి చేస్తాం. 31,000 కోట్ల కన్నా ఎక్కువ అవుతుంది. కడుపు గట్టుకొని నిధులను సమీకరిస్తున్నాం. ఇప్పటికే 9,000 కోట్ల వ్యవసాయ శాఖకు ఇచ్చాం. మిగతా నిధులు సైతం పలు వనరుల ద్వారా సేకరిస్తున్నాం. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలన్నది తేల్చేందుకు రైతులు, రైతు సంఘాల మేధావుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. నేడు ఖమ్మం నుంచే రైతు సమావేశాల నిర్వహణ ద్వారా అభిప్రాయ సేకరణను శ్రీకారం చుడుతున్నాం. ఈ పథకం ఉద్దేశమే పెట్టుబడి సాయం. అలాంటప్పుడు పెద్దోళ్లకు ఎందుకు ఇవ్వాలి? వ్యవసాయం చేయని వారికి ఎందుకు ఇవ్వాలి? సన్నకారు రైతుల వరకే అవసరమని నా వ్యక్తిగత అభిప్రాయం. అందుకే నేను నా కుటుంబ రైతు బంధు సాయం తీసుకోవడం లేదు. చెక్కులు వాపసు చేశాం. రైతు భరోసా ఇచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivas reddy స్పష్టం చేశారు. మంగళవారం సచివాలయంలోని తన ఛాంబర్ మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలను మీడియాతో పంచుకున్నారు. ప్రధానంగా రైతు బంధు, రైతు భరోసా, ధరణి పోర్టల్, కొత్త ROR చట్టం, ఇందిరమ్మ ఇండ్లు అంటే వాటిపైన ఆయన స్పష్టతనిచ్చారు, స్పష్టంగా మాట్లాడారు. రైతు బంధు దుర్వినియోగం, గత ప్రభుత్వం వివిధ ప్రాజెక్టులకు ప్రజా ప్రయోజనాల కోసం సేకరించిన భూములు నేషనల్ హైవే కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఆ ప్రభుత్వం యొక్క నిధులు దుర్వినియోగం అయ్యాయి. పూర్తిగా నిధులు దుర్వినియోగం చేసింది. ప్రభుత్వ ఆస్తులంతా కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేది. రుణమాఫీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాన్ని పరిగణనలోకి తీసుకొని కీలకమైనటువంటి అంశంతో ముందుకు వెళుతామని చెప్తా ఉన్నారు. రుణమాఫీ రైతులకు, పేద మధ్యతరగతి రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు కీలకంగా మారింది. దాని మీద మంత్రి srinivas reddy స్పష్టత ఇచ్చారు. ఎన్నికలు మొత్తం కూడా ఈ రుణమాఫీ, రైతు బంధుకు సంబంధించినటువంటి అంశంలో కీలకంగా ఉన్నటువంటి నేపథ్యంలో నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కు సైతం ఇచ్చారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల ఎకరాలకు పైగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కు రైతు బంధు సాయం అందించారు. 5 ఏళ్లలో వేల కోట్ల రైతు బంధు పేరిట దుర్వినియోగమైంది. జలయజ్ఞం మొదలుకొని అనేక ప్రాజెక్టుల కోసం సేకరించిన భూములు కూడా పాస్ పుస్తకాలు ఇచ్చారు. వాటన్నిటినీ గుర్తించాం. 6 నెలల్లో ఎంతో పురోగతి. హైదరాబాద్లో 6 నెలల్లో కమర్షియల్ స్పేస్ డిమాండ్ పెరిగింది. తాము చేపట్టిన కార్యక్రమాల వల్లే ఇదంతా జరిగిందని రెసిడెన్షియల్ ఇండస్ట్రియల్ గ్రోత్ కూడా తప్పకుండా వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్లు వంటివి చేపడుతున్నాం. వీటి ద్వారా పెట్టుబడులు వస్తాయి. 683 కోట్లతో అమ్మ ఆదర్శ స్కూళ్లను డెవలప్ చేశాం. అనేక కార్యక్రమాలు చేపట్టినా మేము చెప్పుకోలేకపోతున్నామని చెప్తా ఉన్నారు శ్రీనివాస్ రెడ్డి. అప్పులన్నీ మీద పడ్డాయి. కౌలు రైతు గుర్తింపులో సమస్యలున్నాయి. అందుకే నిపుణులు సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేయనున్నాం. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. నిధుల సమస్య తీవ్రతంగా ఉన్నప్పటికీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్తున్నారు. ధరలి పోర్టల్కు సంబంధించినటువంటి ఫెయిల్ సిస్టమ్, ధరణి అనేది పూర్తిగా ఫెయిల్ అయింది. దాని స్థానంలో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతుంది ప్రభుత్వం అని కూడా చెప్తా ఉన్నారు. 59 జీవో ద్వారా వేల కోట్ల దోపిడీ. గత ప్రభుత్వంలోని పెద్దలు జీవో 59ని అడ్డం పెట్టుకుని గత ఏడాది ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు వేల కోట్ల విలువైనటువంటి భూములను కొల్లగొట్టారు అని చెప్తా ఉన్నారు. గ్రామ రెవెన్యూ వ్యవస్థ అవసరం. విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తిరిగి తీసుకొస్తావా లేదా అనేది ప్రధానం కాదు, కానీ గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ అవసరం ఉంది. వారు లేక ప్రభుత్వ భూములు రక్షణ, ఎల్ఆర్ఎస్ వంటి అప్లికేషన్లు పరిశీలన, ధరణి దరఖాస్తులు ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారులు లేకపోవడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు మంత్రి పొంగులేటి. మరి పోయినటువంటి విఆర్ఓ విఆర్ఏ సిస్టాన్ని తీసుకొస్తారా లేదా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించి పూర్తి అధికారాలు ఇస్తారా అనేది తేలాల్సి ఉన్నది.